హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ మధ్య కాలంలో మా వరంగల్లో బాగా ఫేమస్ అయిన మెట్ల బావి గురించి అయితే చూసేద్దాం. ఈ మెట్ల బావికి ఎందుకు ఇంత క్రేజ్ వచ్చిందంటే మీ అందరికీ తెలుసు కదా, వరంగల్ అంటేనే కాకతీయుల సామ్రాజ్యం అని. కాకతీయ రాణి అయిన రుద్రమాదేవి కోసం గణపతి మహారాజు రహస్యంగా మెట్ల బావినైతే నిర్మించడం జరిగింది. ఒకప్పుడు అంటే ఒక 5-6 సంవత్సరాల క్రితం ఇక్కడికి రావడానికే భయపడే వాళ్ళం. ఇక్కడున్న చుట్టుపక్కల స్థానికులు మరియు తెలంగాణ పురావస్తు శాఖ వాళ్ళకి కలిసి దీన్నైతే మళ్ళీ పూర్వ వైభవానికి అయితే తీసుకొచ్చారు. ఈ బావి గురించి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడి నుంచి 2 స్వరంగ మార్గాలు ఉంటాయి. ఒకటేమో రుద్రమాదేవి కోట అంటే కిలా వరంగల్ రాజకోట నుంచి ఇక్కడికి స్వరంగ మార్గము. ఇక్కడ స్నానం చేసిన తర్వాత 1000 స్తంభాల గుడి తెలుసు కదా, హన్మకొండలో ఉంది, అక్కడికి దారైతే ఉంటుంది. ఇలా 2 స్వరంగ మార్గాలు అయితే ఈ బావికి ఉన్నాయి. ఇది ఓన్లీ రాణులు ఉంటారు కదా కాకతీయుల రుద్రమ్మదేవి కోసం నిర్మించిన స్నానాల బావి అని కూడా ఈ మెట్ల బావికి అయితే మరొక పేరు. కానీ ప్రతి సంవత్సరం ఎంత ఎండ కొట్టినా కరువు వచ్చినా కూడా ఈ బావిలో నీరైతే ఎండిపోవంట, ఎప్పటికీ వాటర్ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే కన్స్ట్రక్షన్ నడుస్తుంది కాబట్టి వాటర్ అయితే తక్కువగా ఉన్నాయి, కానీ ఇదివరకైతే వాటర్ బాగా ఉండేవి. ఈ బావి ప్రత్యేకత ఏంటంటే 3 అంతస్తులు ఉంటుంది. మీరు చూడొచ్చు, ప్రతి అంతస్తు నుంచి మనకు చుట్టూ 2 అంతస్తులు అయితే మాత్రం స్వరంగం లాగా ఉంటుంది. ఈ బావి కింది వరకు కూడా మెట్ల సదుపాయం అయితే ఉంది. మెట్ల ద్వారా మనమైతే కింది వరకు వెళ్ళొచ్చు. 3 అంతస్తులు ఉంటుంది. అప్పటి ఇంజనీరు పనితనం అయితే ఏంటంటే పైనుంచి ఎవ్వరు చూసినా కూడా కింద వాటర్లో వాళ్ళ ప్రతిబింబం కనిపిస్తుంది అన్నమాట. కిందున్న వాళ్ళు అప్రమత్తం కావడానికి. మీరు ఒకసారి పైన ఇద్దరు మనుషులు నిల్చున్నట్టుగా కూడా రాతి శిలలైతే ఉంటాయి. వాటి నీడ కూడా ఈ బావిలో కనిపిస్తుంది. కొన్ని వాటర్ తక్కువ ఉండడం వల్ల అయితే ఇప్పుడు ప్రజెంట్ కనిపించట్లేదు, కానీ నీడైతే కనిపిస్తుంది. మీరు ఒక్కసారి ఆ వీడియోలో అయితే క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అంతేకాదు కాకతీయ మహారాజులు నిర్మించిన 300 బావిలలో ఈ బావి మాత్రం చాలా ప్రత్యేకమన్నమాట. కాకతీయ మహారాజులు శివ పూజలు బాగా చేస్తారు కదా, అందుకే వరంగల్లో ఎక్కువ శివాలయాలు ఉంటాయి. ఈ మెట్ల బావి పక్కన కూడా ఒక శివాలయం ఉండేది. ప్రస్తుతం అయితే అది కనుమరుగైపోయింది. అందుకే స్థానికులు అంటే కాలనీ వాసులు అందరూ కలిసి మళ్ళీ శివాలయాన్ని అయితే నిర్మించుకున్నారు. ఇప్పుడు ఆ శివాలయాన్ని కూడా నేనైతే వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ మెట్ల బావి చుట్టూ కూడా కాకతీయుల శిల్పకళ అయితే కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఒకసారి మీరు చూడొచ్చు. ఎక్కువ రాణులకి సింబాలిక్ గా రాజ నర్తకిల ఫొటోస్ కానీ వాళ్ళ శిల్పాలు కానీ అయితే ఇక్కడ ఉంటాయన్నమాట.
నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒకప్పుడు ఈ కోట లోపల లైటింగ్స్ అనేది లేదు, చీకటిగా ఉండి కొంచెం భయమయ్యే విధంగా ఉండేది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ పనిలో అయితే పైన గార్డెన్ లాగా చేసి ఈ కోట అంటే లోపలికి ఎంట్రన్స్ లో కూడా గేట్ ఉంటుంది. ఈవినింగ్ 6:30 వరకు అయితే గేట్ క్లోజ్ చేస్తారు. మార్నింగ్ ఇక్కడ టెంపుల్ ఈ బావిని ఆనుకొని అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. కొత్తగా శివాలయాన్ని కూడా కట్టించారన్నమాట. ఈ లోపల కోట లోపల అన్ని లైట్ ఫెసిలిటీస్ వల్ల నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ఇక్కడికి రావాలి, మెట్ల బావిని చూడాలి అనుకున్న వాళ్ళైతే వరంగల్ శివనగర్లో ఈ మెట్ల బావి అయితే ఉంది. మీరు గూగుల్ మ్యాప్లో కూడా చూసుకోవచ్చు. నేను చెప్పాను కదా అమ్మవారి ఆలయం అని, ఇక్కడ ఈ ఆలయం పక్కనే ఆనుకొని మెట్ల బావి ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళొచ్చు అన్నమాట అమ్మవారిని దర్శించుకొని. తెలంగాణ పురావస్తు శాఖ వాళ్ళైతే కాకతీయుల రాజ్యానికి సంబంధించిన ఆలయాలన్నీ కూడా మంచిగా డెవలప్ చేస్తున్నారు. వరంగల్ డెవలప్మెంట్లో ఇదొక పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఎంతో మంది అయితే ఇక్కడ విజిటర్స్ కూడా వస్తున్నారు. ముఖ్యంగా మన ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియాలో ఈ టెంపుల్ బాగా ఫేమస్ అయ్యి ఈ మెట్ల బావి గురించి రీల్స్ రావడం వల్ల అయితే విజిటింగ్ వాళ్ళైతే చాలా మంది వస్తున్నారు. ఈవినింగ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు చూడొచ్చు, బావి మీద ఇదంతా కూడా గార్డెన్ లాగా చేసిండన్నమాట. పక్కనే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఒక చిన్న గ్రౌండ్ కూడా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కాకతీయుల కోట గురించి తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఇక్కడున్న కోట గురించి అయితే నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో కంపల్సరీ పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మాది వరంగలే కాబట్టి మాకు కోట దగ్గర చాలా, అక్కడ రీల్స్ అక్కడున్న వీడియోస్ పెట్టడానికి అయితే నాకు.